హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 48వ అధ్యాయం 10వ వచనం. దేవా, నీ నామం ఎంతో గొప్పది, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చేయి నీతితో నిండి ఉన్నది. ప్రభువా, నీ వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రములు ప్రభు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా, ఏమిచ్చి నీ రుణం తీర్చలేం కానీ ప్రభు, నాయన తండ్రి, కేవలం నాయన తండ్రి ఒట్టి పాత్రలం అయ్యా ప్రభు. అయ్యా, నీ మహిమతో మమ్మల్ని నింపి ఉన్నావు. వందనము టీవీకి వందనములు, స్తోత్రములు. అయ్యా, ఈరోజు ఈ వాగ్దానం ఎవరికైతే అవసరమో నాకు తెలియదు కానీ ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళు బలపరచండి. అయ్యా, నీ నామంకి మహిమ, ఘనత, ప్రభావం చెల్లును కాక. అయ్యా, భూమిని సృష్టించావు ప్రభు. చీకటిగా ఉన్న నాయన తండ్రి భూమిని నాయన తండ్రి నీ వెలుగుతో నాయన తండ్రి వెలుగు కమ్మని పలకగా వెలుగు వచ్చింది ప్రభు. అయ్యా, అయ్యా, నాయన తండ్రి, మా జీవితాల్లో కూడా నాయన తండ్రి, అయ్యా, ఈ వీడియో చూస్తున్న ఎవరి జీవితాల్లో నాయన చీకటి ఉందో ఆ చీకటిని తీసివేసి అయ్యా నీ వెలుగుతో నింపండి. వారికి ఉన్న సమస్యలను తీర్చండి. ప్రతి అవసరతను జ్ఞాపకం చేసుకుని వారికి సమకూర్చండి. సమకూర్చు వారికి ఆరాధన ప్రభు. నువ్వు ఒక్కడివే సమకూర్చగలిగే దేవుడు అయ్యా. నాయన తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మరి ముఖ్యంగా ప్రభు, అయ్యా, ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరిని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. నా సబ్స్క్రైబర్స్ కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న సమస్యలు తీసివేయమని ఆయన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.